ఏయ్ అక్క దగ్గర ఉంటే ఏమైంది చాకీ? ఇట్రా ఉండి ఇస్తుంది ఉండే, ఏమైంది? ఎందుకంత పంతం? మొండేదవా మొండేదవా అసలు పట్టేసుకున్నాడు. ఇక దీని తరం కాదు. అమ్మో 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 అమ్మో, పళ్ళు ఊడిపోతాయి నాయనోయ్. చకమ్మ పళ్ళు ఊడిపోతే చికెన్ ఎట్లా తింటావే? అబ్బో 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 అమ్మో, ఏం పొద్దున్నే ఎక్సర్సైజ్ అయ్యా అన్నీ. వదిలవే నా చెయ్యి వదిలవే, అప్పుడు చూపిస్తాను ఆ ప్రతాపం ఏంటో. ఇవ్వట్లేదమ్మా అక్క బంగారు తల్లి. పట్టుకోరా బుడ్డోడా, పట్టుకో పట్టుకో చక్కమ్మ. అమ్మో దగ్గు వచ్చేసింది, వదిలే అమ్మా, వదిలే, ఇచ్చే అమ్మా ప్లీజ్ అమ్మా. అమ్మో వదిలే చక్కమ్మా, తర్వాత ఆడుకో. చి అక్కెళ్ళిపోయాక ఆడుకో.